తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య బ్రవీద్రామ మగస్తో భగవాన్ ఋషిః రామ రామ మహాబాహో శృణు గుహ సనాతనం ఏన సర్వే నరిన్వత్స సమరే విజయిష్యసి. ఓం నమో సూర్యదేవాయ నమః. అందరికీ నమస్కారం. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చేసి రథసప్తమి రోజు నేను సూర్య భగవానుడికి ఏ విధంగా పూజ చేసుకున్నాను, అలాగే సూర్య భగవానుడికి సమర్పించవలసిన నైవేద్యం, అలాగే వెలిగించవలసిన ముఖ్యమైన దీపం, అలాగే పూజ విధానం అన్నీ ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తానండి. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో పూజా విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరో 10 మందికి ఈ వీడియోను షేర్ చేయండి. లైక్ చేయడం వలన నాకేమీ ఉపయోగం ఉండదు, కాకపోతే ఈ వీడియో మరో 10 మందికి షేర్ అవుతుంది, అంతే తప్ప నాకేమీ ఉపయోగం ఉండదు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. రథసప్తమి రోజు తెల్లవారుజామున బ్రాహ్మీయ ముహూర్తంలో లేచి ముందుగా కల్లాపి చల్లి రథం ముగ్గు పెట్టుకున్నానండి. అలాగే ముందు రోజే తులసి కోట దగ్గర ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులం అందరం కలిసి అర్క స్నానం అంటే తెల్ల జిల్లేడు, అలాగే చిక్కుడు, అలాగే రేగి ఆకులు, అలాగే రేగి పండును శిరస్సు పైన పెట్టి స్నానం అయితే చేసుకున్నామండి. అయితే ఈరోజు అభ్యంగ స్నానం, తలకు నూనె పెట్టి స్నానాన్ని చేయకూడదు. స్నానం చేయడం అయిన తర్వాత ముందుగా సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యం అయితే తయారు చేసుకుంటున్నానండి. ఈరోజు సూర్య భగవానుడికి గోధుమలతో తయారు చేసిన పాయసన్నం నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా పొయ్యినైతే శుభ్రం చేసి గంధం కుంకుమ బొట్టునైతే పెట్టానండి. ఆ తర్వాత ఈరోజు ముందుగా మనం ఆవు పాలు పొంగించి అందులో పాయసన్నం తయారు చేసుకోవాలి. కాబట్టి ఒక కొత్త గిన్నె లేదంటే పాత గిన్నెనైనా సరే మనం తీసుకోవాలి. అయితే నాన్ వెజ్ వండిన గిన్నెలో మాత్రం మనం దేవుడికి సంబంధించిన ప్రసాదాలు తయారు చేయకూడదండి. నేను దేవతామూర్తుల కోసమని ఈ విధంగా సపరేట్గా గిన్నెలైతే పెట్టుకుంటాను. కాబట్టి ఇదే గిన్నెలో పాలు పొంగిస్తున్నాను. అయితే ముందుగా గిన్నెకు పసుపు రుద్ది కుంకుమ బొట్టునైతే పెట్టానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి దానిపైన గిన్నె పెట్టి స్వచ్ఛమైన ఆవు పాలు పోసి మనం పాలను 3 సార్లు పొంగించుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా బియ్యం ఒక గిన్నెలో తీసుకొని శుభ్రంగా కడిగి పాలు 3 సార్లు పొంగించిన తర్వాత మనం ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటామో అందరి పేర్లు చెప్పుకుంటూ ఆ బియ్యం ఈ పాలలో వేసుకోవాలండి. అలాగే ఈరోజు సూర్య భగవానుడికి మనం గోధుమ పాయసం సమర్పించాలి. కాబట్టి గోధుమ పిండి అందులో కొద్దిగా ఆవు పాలు లేదంటే నీళ్లు పోసి మనం తడుపుకోవాలండి. జావలాగా చేసిన తర్వాత పాలలో అన్నం పూర్తిగా ఉడికిన తర్వాత కలిపి పెట్టిన గోధుమ పిండిని ఈ పాలలో పోసుకుంటూ ఈ విధంగా చెరుకు గడతో కలుపుకోవాలండి. ఈరోజు మనం గరిటెను వాడకుండా చెరుకు గడతోనే కలుపుకోవాలండి. అలాగే సరిపడంత బెల్లం అలాగే ఆవు నెయ్యి కలిపి ఈ విధంగా ఉడికించుకోవాలి. పాయసం అయితే రెడీ అయిపోయింది. అలాగే రథం ఏ విధంగా తయారు చేసుకోవాలో ముందు రోజే పెట్టానండి వీడియో. ఎవరైనా చూడని వారు ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఆ తర్వాత ముందుగా మనం చిక్కుడు ఆకు పైన సూర్య భగవానుడి ప్రతిబింబాన్ని వేసుకోవాలండి. ఈ విధంగా మనం కుంకుమ పేస్టు చేసుకొని ఆ కుంకుమ పేస్టుతో చిక్కుడు ఆకు పైన సూర్య భగవానుడి ప్రతిబింబాన్ని ఈ విధంగా వేసుకోవాలి. అయితే చాలామంది సూర్య భగవానుడి చిత్రపటాన్ని పెడుతూ ఉంటారండి. అయితే నా దగ్గర లేదు కాబట్టి ఈ విధంగా చిక్కుడు ఆకు పైన అయితే కుంకుమ పేస్టుతో సూర్యబింబాన్ని ఈ విధంగా వేసుకుంటున్నానండి. మన దగ్గర చిత్రపటం లేనప్పుడు ఈ విధంగా చిక్కుడు ఆకు పైన కుంకుమ పేస్టుతో ఈ విధంగా సూర్య భగవానుడి ప్రతిబింబాన్ని వేసుకోవాలండి. ఆ తర్వాత ఈ ఇత్తడి ప్లేట్లో 7 జిల్లెడు ఆకులు, తెల్ల జిల్లెడు ఆకులను ఈ విధంగా పెట్టి వాటికి కుంకుమ గంధం బొట్టు పెట్టాలండి. ఈరోజు సూర్య భగవానుడికి 7 సంఖ్య అంటే అత్యంత ప్రీతి కాబట్టి మనం రథసప్తమి రోజు సూర్య భగవానుడిని ఆరాధన చేసుకుంటాము. అలాగే రథసప్తమి రోజు సూర్య భగవానుడు పుట్టినరోజుగా జరుపుకుంటాము. కాబట్టి 7 సంఖ్యకి ప్రీతి కాగా 7 తెల్ల జిల్లేడు ఆకులను ఈ విధంగా పెట్టి 3 పిడికేడు గోధుమలు లేదంటే 3 దోసెడు గోధుమలు పోసుకోవాలి. దానిపైన పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఆ తర్వాత మనం ముందుగా చిక్కుడు ఆకుపైన సూర్య భగవానుడి ప్రతిబింబం వేసుకున్నాము. దాన్ని ఈ విధంగా పెట్టి దానిపైన రథాన్ని పెట్టాలండి. అలాగే ముందుగా మనం పూజా గదిలో నిత్య దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత తెల్లారిన తర్వాత సూర్య భగవానుడు పూర్తిగా వచ్చిన తర్వాత మనం ఈ పూజ చేసుకోవాలండి. అయితే ఈ పూజ మనం పూజ గదిలో కాకుండా ఇంటి బయట బాల్కనీ దగ్గర తులసి కోట దగ్గర ఈ పూజను చేసుకోవాలండి. మనం పూజ చేసేటప్పుడు సూర్యకిరణాలు మన పైన పడుతూ ఉండాలి. ఆ సమయంలో ఈ పూజను చేసుకోవాలి. కాబట్టి తులసి కోట దగ్గర ఈ విధంగా ఏర్పాటైతే చేసుకున్నానండి. అలాగే మనం తులసి కోట దగ్గర ఈరోజు రథం ముగ్గు పెట్టాలి. రథం ముగ్గు ఏ విధంగా పెట్టాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. ఎవరైనా చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి.
ఆ తర్వాత ముందుగా మనం తులసి కోటను ఆరాధన చేయాలండి. తులసి కోట ఆరాధన అయిన తర్వాత ఈరోజు ముందుగా మనం గణపతిని ఆరాధించాలి. ఆ తర్వాత మనం సూర్య భగవానుడిని ఈ విధంగా రథం ముగ్గు పైన ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీట పైన అష్టదళం ముగ్గు లేదంటే ఇంకొక చిన్న రథం ముగ్గు కూడా పెట్టవచ్చండి. ఇక్కడ నేను అష్టదళం ముగ్గునైతే పెట్టానండి. ఆ తర్వాత దానిపైన ముందుగా మనం ఏర్పాటు చేసిన చిక్కుడు రథం అలాగే చిక్కుడు ఆకుపైన సూర్య భగవానుడి ప్రతిబింబాన్ని ఈ విధంగా ఈ ముగ్గు పైన ఇలా పెట్టాలండి. పెట్టిన తర్వాత ముందుగా మనం దీపారాధన చేసుకోవాలండి. అలాగే ఈరోజు సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరమైన గోధుమల దీపం వెలిగించాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ గోధుమల దీపాన్ని వెలిగించాలి. అయితే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సపరేట్గా ఒక దీపం వెలిగించాలా అంటే కాదండి, అందరూ కలిసి ఒకే దీపాన్ని వెలిగించాలి. అయితే ఈ దీపం ఏ విధంగా వెలిగించాలంటే సూర్య భగవానుడి చిత్రపటం ఎదురుగా ఈ విధంగా ఒక ఇత్తడి ప్లేట్ ఉంచి అందులో 7 తెల్ల జిల్లెడు ఆకులు పెట్టాలి. తర్వాత వాటికి కుంకుమ గంధం బొట్టు పెట్టాలండి. అలాగే 3 పిడికేడు లేదంటే 3 దోశలు గోధుమలు పోసుకోవాలి. మనం గోధుమ దీపం వెలిగిస్తున్నాము కాబట్టి గోధుమలు ఈ విధంగా పోయాలి. పోసిన తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు వేయాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజులో ఉన్న మట్టి ప్రమిద తీసుకొని ఆ మట్టి ప్రమిదకు నిండుగా పసుపు రుద్దాలి. ఆ తర్వాత 7 కుంకుమ బొట్టు పెట్టాలండి. సూర్య భగవానుడికి 7 సంఖ్య అంటే అత్యంత ప్రీతి కాబట్టి మనం ఈరోజు పూజ చేసేటప్పుడు మనం ఏమి సమర్పించుకున్నా 7 7 సంఖ్యగా సమర్పించాలండి. అప్పుడే సూర్య భగవానుడు తొందరగా ప్రీతి చెందుతాడు. అలాగే ఈరోజు నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలండి. అలాగే 7 ఎర్రని ఒత్తులు తయారు చేసుకోవాలి. 2 ఒత్తిని ఏక ఒత్తిగా చేసి ఇలా 7 ఒత్తులు వేసి మనం 7 ఒత్తులను ఒకే ఒత్తిగా చేసి దీపం వెలిగించవచ్చు. లేదంటే ఈ విధంగా విడివిడిగా పెట్టి 7 జ్యోతులు వెలిగేలాగా దీపాన్ని వెలిగించవచ్చండి. అయితే మనం 7 ప్రమిదలు పెట్టనవసరం లేదు. ఒక పెద్ద సైజులో ఉన్న మట్టి ప్రమిద తీసుకుంటే సరిపోతుంది. అందులోనే ఆయిల్ పోసి 7 ఒత్తులు వేసి ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ ఈ దీపాన్ని వెలిగించాలండి. విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా రథసప్తమి రోజు ఈ గోధుమల దీపాన్ని వెలిగించుకోవడం వలన. అలాగే ఈ గోధుమల దీపాన్ని ఒక్కరు మాత్రమే వెలిగించుకోవాలా అంటే కాదండి, అందరూ కలిసి రెండు రెండు చొప్పున ఈ దీపాన్ని వెలిగించవచ్చు. దీపం వెలిగించిన తర్వాత ఈరోజు సూర్య భగవానుడికి ఎర్రని రంగులో ఉన్న పువ్వులు, ఎర్రని అక్షింతలు అంటే అత్యంత ప్రీతి కాబట్టి ఎర్రని పువ్వులతో ఈ దీపాన్ని అలంకరణ చేయాలి. అలాగే సూర్య భగవానుడికి మనం అర్చన చేసేటప్పుడు ఎర్రని పువ్వులతో అర్చన చేయాలండి. అలాగే ఈరోజు సూర్య భగవానుడికి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆర్ఘ్యం సమర్పించాలండి. ఆర్ఘ్యం సమర్పించుకోవడం వలన దీర్ఘకాలిక అనారోగ్య సమస్య తొలగిపోతుంది. అలాగే పితృలోకంలో ఉన్న పితృదేవతలకు మోక్ష ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ సూర్య భగవానుడికి ఖచ్చితంగా ఆర్ఘ్యం సమర్పించాలి. ఆర్ఘ్యం ఏ విధంగా సమర్పించుకోవాలో షార్ట్ వీడియో పెట్టానండి, ఆ వీడియోను కూడా చూడండి. ఈ విధంగా దీపం వెలిగించిన తర్వాత దీపాన్ని మనం పువ్వులతో అందంగా అలంకరణ చేయాలి. అయితే ఈరోజు స్వామి వారికి ఎర్రని పువ్వులతో అర్చన చేయాలండి. అయితే ఇక్కడ ఎర్రని పువ్వులు లేదు కాబట్టి ఒక మందారం పువ్వు సమర్పించి తర్వాత తెల్లని పువ్వులతో ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నానండి. బయట ఈ దీపాన్ని వెలిగించినప్పుడు గాలి విపరీతంగా వస్తూ ఉంటుంది కాబట్టి దీపం కొండెక్కకుండా పూజ అయ్యేంత వరకు ఈ దీపం వెలుగుతూనే ఉండాలి. కాబట్టి ఏదైనా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది, దీపం తొందరగా కొండెక్కకుండా. ఆ తర్వాత ముందుగా మనం గణపతిని అయితే ఆరాధన చేయాలండి. మనం దీపం వెలిగించిన తర్వాత ముందుగా ఆచమాన్యం చేసుకోవాలి. ఆ తర్వాత సంకల్పం చెప్పుకోవాలండి. తర్వాత మనం గణపతిని ఆరాధన చేయాలి. గణపతి విగ్రహం ఉంటే గణపతి విగ్రహాన్ని పెట్టాలి, లేదంటే పసుపుతో చిన్న గణపతిని తయారు చేసి ముందుగా పసుపుతో తయారు చేసిన గణపతిని ఆరాధన చేయాలి. ఆ తర్వాత మనం సూర్యభగవానుని ఇందులో ఆహ్వానించి సూర్యభగవానుడికి పంచోపచార పూజ లేదంటే షోడశోపచార పూజనైతే చేయాలండి. అయితే ఈరోజు సూర్యభగవానుడికి గోధుమల పాయసం ఎందుకు నైవేద్యంగా సమర్పించాలంటే, పార్వతీదేవి తండ్రి దక్షాపతి మహాయజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు పార్వతీదేవికి అలాగే శివుడికి ఆహ్వానించకుండా మహాయజ్ఞాన్ని చేస్తూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీదేవి శివుడు దగ్గర అనుమతి తీసుకొని మహాయజ్ఞానికి వెళ్తుంది. అక్కడ తండ్రి పార్వతీదేవికి రకరకాలుగా అవమానిస్తాడు. అప్పుడు పార్వతీదేవి అవమానాన్ని తట్టుకోలేక ఆ మహాయజ్ఞంలోనే ఆహుతి అయిపోతుంది. అప్పుడు శివుడు విపరీతమైన కోపం వస్తుంది. ఆ కోపంలోనే శివుడి జటాజూటం నుండి వీరభద్రస్వామి పుడతాడన్నమాట. అయితే దక్షపతి మహాయజ్ఞానికి అందరి దేవతలతో పాటు సూర్యభగవానుడిని కూడా ఆహ్వానిస్తాడు. అప్పుడు సూర్యభగవానుడు వేరొక రూపాన్ని ధరించి అక్కడికి వస్తాడు. అయితే సూర్యభగవానుడికి 12 నామాలు ఉంటాయి, అంటే 12 రూపాలన్నమాట. కాబట్టి ఆ రూపంలో ఒక రూపాన్ని ధరించి మహాయజ్ఞానికి వస్తాడు. విపరీతమైన కోపంలో ఉన్న వీరభద్రస్వామికి ఎదురుగా వెళ్ళినప్పుడు వీరభద్రస్వామి కొట్టిన దెబ్బకు సూర్యదేవుడికి ఉన్న పండ్లు మొత్తం పడిపోతుంది. అప్పుడు సూర్యదేవుడు శివుడు కోసం తపస్సు చేస్తాడు. తపస్సు మెచ్చిన శివుడు సూర్యదేవుడు దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు సూర్యభగవానుడు జరిగిందంతా వివరిస్తాడు. అప్పుడు శివుడు ఈ విధంగా చెప్తాడు.
ఎవరైతే రథసప్తమి రోజు ఏ భక్తుడైతే నీకు గోధుమతో పాయసం చేసి సమర్పించుకుంటారో వెంటనే నీకు అన్ని పండ్లు వచ్చేస్తాయి. రథసప్తమి రోజు నుంచి సంవత్సరం పాటు అలాగే ఉంటుంది. కానీ రథసప్తమి ముందు రోజు అంటే షష్ఠి రోజు ఆ ఒక్క రోజు మాత్రం నీకు దంతాలు ఉండవు, పడిపోతుంది. కాబట్టి రథసప్తమి రోజు ఏ భక్తుడైతే నీకు గోధుమల పాయసం చేసి సమర్పించుకుంటారో వెంటనే నీకు ఆ దంతాలు తిరిగి వచ్చేస్తాయి అని శివుడు సూర్యభగవానుడితో చెప్తాడన్నమాట. కాబట్టి రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా స్వచ్ఛమైన ఆవు పాలతో గోధుమల పాయసం తయారు చేసి సూర్యభగవానుడికి నైవేద్యంగా సమర్పించాలండి. ఈ విధంగా మనం సూర్యభగవానుడికి అత్యంత ప్రీతికరమైన ఈ నైవేద్యాన్ని సమర్పించినప్పుడు మనకు ఉన్న దారిద్ర్యాన్ని, అలాగే మనకు ఉన్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల్ని వీటన్నిటిని దూరం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి మనకు కావలసింది ఆరోగ్యం, ఆయుస్సు, ఐశ్వర్యం. కాబట్టి ఇవి మూడు మనకు సంపూర్ణంగా కలగాలంటే సూర్య అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. అప్పుడే ఈ మూడు సంపూర్ణంగా కలుగుతుంది. కనుక రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. అలాగే గోధుమల దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత స్వచ్ఛమైన ఆవు పాలతో తయారు చేసిన గోధుమల పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ఎవరైతే ఈ మూడింటిని రథసప్తమి రోజు ఆచరించుకుంటారో అలాంటి వారికి ఆరోగ్యం, ఆయుస్సు, ఐశ్వర్యం సంపూర్ణంగా ఉంటుంది. ముఖ్యంగా సూర్య భగవానుడి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. సూర్య అనుగ్రహం సంపూర్ణంగా ఉంటే మనకు దేనికి లోటు ఉండదు. కాబట్టి మనకు ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అది సూర్య భగవానుడు, అలాగే చంద్రదేవుడు. కాబట్టి మన కంటికి కనిపించే దైవం సూర్య భగవానుడు. కాబట్టి రథసప్తమి రోజు సూర్య భగవానుడికి ఆరాధన చేసిన, అలాగే ఆ రోజు ఆర్ఘ్యం సమర్పించుకున్న, అలాగే ఆ రోజు సూర్య భగవానుడిని తలుచుకుంటూ ఎదురుగా నిలబడి ఒక్క నమస్కారం చేసుకున్న ఎన్నో రేట్ల పుణ్యఫలం కలుగుతుంది. కాబట్టి రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సూర్య ఆరాధన చేసి తీరాలండి. అలాగే ఈరోజు సూర్యభగవానుడికి చిక్కుడు ఆకులపైన గోధుమల పాయసాన్ని ఈ విధంగా 7 ఆకులపైన కొద్ది కొద్దిగా గోధుమల పాయసం పెట్టి అలాగే రేగి పండ్లను కూడా సమర్పించాలండి. రేగి పండ్లు సాక్షాత్తు సూర్య భగవానుడికి ప్రీతి. కాబట్టి ఈరోజు రేగి పండ్లను కూడా నైవేద్యంగా సమర్పించాలి. అలాగే సూర్యభగవానుడు 7 గుర్రాల పైన వస్తాడు కాబట్టి 7 గుర్రాలకు సంకేతంగా 7 రేగి పండ్లను మనం పూజలో పెట్టి ఆరాధన చేయాలండి. పూజ అనంతరం స్వామివారికి ధూపం, అలాగే నైవేద్యం, అలాగే తాంబూలం కూడా సమర్పించాలి. వీలైతే ఈరోజు కొబ్బరికాయ కొట్టి కూడా సమర్పించవచ్చు. అలాగే ఇక్కడ పెట్టిన నైవేద్యాన్ని ఇంటిల్లిపాది అందరూ కలిసి ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే మిగిలిన నైవేద్యాన్ని చుట్టుపక్కల ఉన్న వారికి పంచిపెడితే విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే దీపం కొండెక్కిన తర్వాత ఆకులను అలాగే గోధుమలను ఏదైనా చెట్ల మొదట్లో వేయాలండి. లేదంటే గోధుమలను నానపెట్టి అవి మొలకెత్తిన తర్వాత గోవుకి తినిపిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. అయితే పూజ మొత్తం అయిన తర్వాత లేదంటే పూజకు ముందు మనం ఈరోజు సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించుకోవాలండి. ఒక రాగి చెంబు తీసుకొని అందులో శుద్ధజలం పోసి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి కొద్దిగా బెల్లం ముక్క వేసి ఒక ఎర్రని పువ్వు ఉంచి ఈ విధంగా సూర్య భగవానుడికి ఎదురుగా నిలబడి ఆర్ఘ్యం సమర్పించాలండి. తర్వాత ధూపం కూడా వేయాలి. అలాగే హారతి కూడా సమర్పించాలండి. అయితే మా ఇంటి వాకిలి దగ్గర రథసప్తమి రోజు సందర్భంగా రథం ముగ్గు ఈ విధంగా పెట్టుకున్నానండి. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.